మంగమ్మ తిన్న ఉంది కదా.
ఎందుకంటే ఏం లేదు.
ఏమైంది మామ గిట్ల అయిపోయాయి మొత్తం. అన్ని పైసలు ఖర్చు పెడితే,
ఏం చేద్దాంరా, జనాలు గిట్లా చేస్తారని మనకు అనుకుంటాంరా.
అన్ని పైసలు ఖర్చు పెడితే అందరు తిరిగే ఎవరు లేపని ఎంబడి ఎటు పోయారు వీళ్ళంతా?
గన్ని ఇప్పుడు ఎంతమంది జనాలు అంటే మనం ఇప్పుడు గెలుతామనే నమ్మకంతో అంతమందిని పిలుచుకున్నాం రా. ఇలా
కాదు వాళ్ళు అనగా గెలిపిస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము, నేను అది అని చెప్తే తినే తాగే నిన్నటి దాకా ఉన్న వాళ్ళు ఎవరు లేపాయి.
అన్నారు, మరి లాస్ట్కి ఇట్లా చేసిర్రు. మరి ఏం చేయాలరా?
ఇలా
ఇక రాజకీయం అంటేనే ఖర్చు పెట్టాలని పెడితే నేను ఎవరికైనా తక్కువ చూసినా రా, ఎవరికి తక్కువ చూడలే నేను.
అబ్బో రాజకీయం ఖర్చు
మేము కూడా గెలుస్తాడేమో మంచిగా అది ఇది అనుకున్నా కానీ వీళ్ళంతా గిట్ల చేస్తారని అనుకోలేదు.
అదేరా ఇప్పుడు వచ్చినోనికి ఏమన్నా తక్కువ చేసినా రా, ఏదంటే అది. ప్రచారం అయిపోయినాక చూసుకుంటే, ముందు చూసుకుంటే, వెనక చూసుకుంటే, లాస్ట్కు వచ్చే వరకు గీత వరకు తెచ్చారు ఇక.
అత్త సొమ్ము అల్లుడు దానం చేసి
ఏ ఏ పార్టీకైనా నేను దేనికైనా ఏ తక్కువ చూసినా రా, నేను అన్నిటికీ చూసుకుంటే నేను.
ఇంత పని అయింది, ఇన్ని లక్షలు ఖర్చు పెడితే ఏం ఫాయిదా లేపాయి. ఇట్లా అయిపోయింది మొత్తం ఆగమాగం. ఏమో అనుకుంటే ఏదో అయిపోయింది.
యా ఏదో అయిపోయింది ఇక ఏం చేస్తాం ఇప్పుడు.
నిన్నటిదాకా అన్నారు కదా నువ్వే నువ్వే అన్నారు, ఇవాళ ఎవరు లేకుండా అయిపోయింది.
ఏం చేద్దాం?
నిన్నటిదాకా అన్నారు గెలిపిద్దాం, అట్లా చేద్దాం, ఆయన్నే అవుతాడు ఆయన్నే అవుతాడు అన్నారు. నిన్నటిదాకా తాగిరు చేసిరు, మళ్ళీ ఎక్కడ వాళ్ళు అక్కడ పోయిర్రు. కదా ఎవరు పత్తగలేరు, ఫోన్ చేసిన లావడతలేరు. అంతా ఉత్త కథనే ఉన్నది ఇక. ఈ జనాలు ఎప్పుడు ఎట్లుంటారో ఎవరు తెలియదు ఇక.
ఇక జనాల ముచ్చట అంటే మనం ఎవరిని ఏమనొస్తుందిరా, వచ్చిర్రు తిరిగిర్రు.
ఏమని వస్తుంది అంటే గన్ని
ఎవరు
నువ్వు విలువందే వచ్చినారు మలయాళ్ళు వచ్చిరు పిలువురు అంటే నువ్వు ఇప్పుడు ఆయన విలువందే వచ్చినాడు బిడ్డ, నువ్వు విలువందే వచ్చినావా నువ్వు?
పైసలు ఖర్చు పెడతారు,
పొద్దున 10 మందిని వేసుకొని వచ్చి వేసుకొని వచ్చి
పిలిచినా ఇక ఖర్చు పెట్టినా ఉంటేనేనా ఇక వేలకు వేలు ఇప్పుడు నేను తెచ్చిపెట్టినా అని అంటున్నా, కానీ ఇంత ఇంత చేసింది కూడా గంగలో కలిపిరనే ముచ్చట వచ్చింది.
గన్ని పైసలు ఖర్చు అయినాక బాధ అనిపించదా? ఎట్లుంటుంది?
బాధ ఉన్నది ఆయనకు బాధ.
ఇక బాధ ఏం బాధ, ఇక బెటర్.
అబ్బో చేతులతో కష్టం చేసి సంపాదిస్తే బాధ ఉంటుంది బిడ్డ,
నేను ఇప్పుడు నేను
మస్తు బాధపడుతుండే ఆయన గిట,
వానికేం బాధ?
ఏ ఇచ్చి ఇప్పుడు రూపాయి 2 రూపాయలు కాదు కదరా ఖర్చు పెట్టింది.
ఆయన ఇవాళ వేసిన ముండమోకం వేసుకొని వచ్చిన బాధ ఆయనకు బాధ, ఒక బాధ ఉన్నది వానికి బాధ.
మస్తు బాధపడుతుండే.
ఎన్ని వేలు రా, వేలకు వేలు. రాత్రి ఎండ పొద్దుగాలంటే
పోన్రి ఇక పో మళ్ళీ పో, మళ్ళీ పోయి అందులోకి పోయి ఇంత పోసుకొని రాపో, పోయి పోత పోసుకొని రాపో పోయి.
వాటికి ప్రింటింగ్ వానికి వాటికి జెండాలు కొట్టడానికి తక్కువైనా రా. ఇప్పుడు ఏం దాకా లోపల మన ప్రింటింగ్ వానికి 3 లక్షల ఖర్చు పెడుతుంది.
ఆ జెండలు వేసుకొని తిరుగురా, ఆ జెండలే కట్టుకో, మూతికి మూతికి కట్టుకో జెండలు.
అట్లా అనుకుంటా మా అత్త ఉత్తమన్న నమ్మకంతో చేతి.
ఓ ఓ ఆగుతలేడు అమ్మ, అంత ఆగుతలేడు, ఒకటే ఎగురుతుండు రాత్రి అంతా పగలంతా ఎగురుతుండు, దూలానికి ఎగురుతుండు, కింద పడుతుండు.
ఇక
నేనే
ఇక ప్రచారం అన్నప్పుడు చేయాలి కదా అత్త, ఉర్రాలనే చేయాలనే, నోరు నోరు వంగుర్రాలే, ఖర్చులు
చేసినావు తీ ప్రచారం పలిగిపోయింది ప్రచారం చేస్తే.
ఇట్లా పక్క పొంటలు చేసిర్రు, ఈయన చేయలే కానీ పక్క పొంటలు నిలవాడు గెలిపిద్దాం అది చేద్దాం ఇది చేద్దాం అన్నారు.
పెట్టాలి. చేద్దామన్నారు లాస్ట్కు.
లాస్ట్కు అందరూ ఎత్తేసారు.
కాదు బిడ్డ, మీ అన్నకు అన్ని పైసలు ఉన్నాయి, మరి ఆడికి పోయి పట్నం పోయి సంపాదించుకొచ్చుకునే, మరి ఒక్క పైసా ఖర్చు పెడుతున్నాడు బిడ్డ నీ అన్న. మరి వీనికున్న అదిరా తెలివి?
ఏ రాజకీయం అంటే పెట్టక
ఏదో గెలుద్దాం గెలుద్దాం
పెళ్ళి కానోడు బిడ్డ, పెళ్లి కానోనికి ఇప్పుడే ఏమి రాజకీయాలు బిడ్డ, ఈ రాజకీయాలు.
తప్పదు ఇక మరి.
పెళ్లి అయినా అదిరవానికి పెళ్లి కాక చేతిలో పైసలు ఉండాలి, పైసలు ఉంచి
ఏ పెళ్లితో సంబంధం ఉంటుంది ఆ రాజకీయం? పెళ్ళికైనా సంబంధం ఏముండదు.
మరి పైసలు లేకుంటే పిల్లని ఎవడిస్తాడు రా నీకు? ఎవడిస్తాడు పిల్ల? ఇప్పుడు నేను పిల్లకు పోతే ఏమంటారు?
ఏ పెళ్ళి పెళ్లి చేసుకునే వారికి
ఏం చూసి అమ్మ నీ అల్లుని పిల్లని అంటారు. నిన్ను చూసిస్తారా నన్ను చూసిస్తారా పిల్లను?
అయితామన్న నమ్మకమే ఎక్కువ ఉండే నాకు, లేకపోతే ఖర్చు ఇంత ఖర్చు ఎందుకైతే.
కాదు బిడ్డ, నాకు ఒక్క మాట చెప్పు, పిల్లని వీని చూసిస్తారా నన్ను చూసిస్తారా పిల్లని చెప్పు జర. మీరు ఎవరిని చూసిస్తారు పిల్లను? పైసలు ఉండొద్దు దాని చేతిలో ఒక రూపాయలు ఏం దేవత పిల్ల ఊకనే వస్తుందా? ఓపుకుంటానే ఏ ఓతికే ఏమిటి చూసి వస్తుంది రా పిల్లము? ఉన్న పైసలను తీసుకోవా అందులో పోసి వత్తివి.
పెళ్ళం ముచ్చట ఎందుకు కానీ ఎట్లా అంటారా మరి ఊళ్ళో ముచ్చట ఎంతవరకు వచ్చింది, ఏం కథ?
ఏముంది, నిన్నటిదాకా గెలుస్తాడు ఆయన్నే ఆయన్నే అన్నారు, ఇప్పుడు ఎవ్వరు లేకుండా అయిపోయింది అంత ఆగమాగం.
పోన్రి మళ్ళీ పోయి తిరిగి పోన్రి, పోయి తిరిగి పోన్రయ్యా.
పైసలు ఉన్నంతసేపే మంది ఎంబటి, పైసలు అయిపోయినా అంటే కథం ఇక ఎవరు
ఆవు మళ్ళా మళ్ళీ ఇడికే వచ్చింది ఇక.
మనం
రాడు.
ఎక్కడేం దిక్కు లేకుంటే ఈయనే ఉన్నది ఆయనకు దిక్కుగా.
తక్కువ పెట్టినాంరా.
తక్కువ పెట్టినామా అని మంచిగా పెట్టినాం కానీ మరి ఏం చేద్దాం, ఇట్లా అయిపోయాయి.
వచ్చిండు ఇడికిగా మళ్ళా దిక్కు దిక్కు పెట్టుకుంటూ వచ్చిండు నేను లొక్కిడికి బొక్కు.
మనం అని అనుకున్నాం ఇట్లా అవుతుంది అంటే గివన్ ఎందుకు ఖర్చు పెడదు, ఏదో అయిపోయింది ఇక ఏం చేస్తాం ఇక, ఏం చేయలేము ఇక అయిపోయాయి అంత.
ఇంత జనాలు ఇంత మార్పు ఎట్లా వచ్చిందిరా, నాకు అర్థం కాదు.
ఏదో నిన్న మొన్నటి దాకా
ఓ మావో
మనం ఏం తక్కువ చేసినాంరా?
లావట్టేరు ఇలా ఎత్తేసారు ఇక ఒక్కసారి.
అది చేపిస్తాం ఇది చేపిస్తాం అని అంతగా కానీ ఆడిడు ఒరినోడని అన్నపోయిండు కానీ నీ చేసినోడిని కూడా గంగలు కలుపుతారేమ్రా.
ఓ గంగలో కలుపుతారు కదరా అంటుండు. గంగలో కలుపుతారు, గంగలో కలపకుంటే ఏం చేస్తారు నిన్ను? ఇంకా
రాజకీయము తెలియనోడు చేస్తాడు, తెలిసినోడు చేస్తాడు. మనం ఇంత ఖర్చు పెట్టి అది చేపిస్తాం ఇది చేపిస్తాం అని కొన్ని చేసినోడిని కూడా గీడ పెడితే ఇక ఆడు ఏం చేయనోనితో ఎట్లా వస్తుందిరా?
బిడ్డ నువ్వు గిట్రా నిలబడక ఇట్లా కూర్చుందిరా, అట్లా నిలబడద్దు బిడ్డ, నిలబడద్దు, కూర్చో నువ్వు ఆడ కూర్చో కూర్చో. నేను ఎట్లా చెప్పినా నువ్వు వింటావు బిడ్డ, ఏం చేద్దురా? నేను అనుకున్నా కదా సరేతి నా అన్న కొడుకు ఇక మరి వాడు చేస్తా అంటుండు, నేను పోటీ చేస్తా అంటుండు, ఇక చేసుకుంటే చేసుకొని తీయని నేను అనుకున్న బిడ్డ. అనుకోని నా అల్లుడు గెలుస్తాడేమో అని చెప్పి నేను వానికి తెలియకుండానే నేను కొత్తది బిడ్డ మరి కొనుక్కొచ్చిన పట్నంలో నుంచి తెప్పించిన.
ఏ రాజకీయం అంటే ఎవడు ఎటు పోయేటొస్తాడో ఏం తెలుస్తలేదు,
ఇక నువ్వు ఆగయ్యా, ఆగు నువ్వు, ఇక నువ్వు ఆగు, ఇక నువ్వు మంచిగానే ఇప్పుడు ఇట్లా పెట్టిన ఏ ఒప్పలించుకుంటే పెట్టినావు, లేకుంటే మాటకి ఇంత పెద్దగా వస్తుంది, ఇప్పుడు గింతే బుడ్డగా వస్తుంది మాట.
మరి ఏం చేయాలి?
ఇవాళ ఒక్కరోజే వస్తుంది కావు బుడ్డ మాట, జర ఆగుండ్రి బిడ్డ.
ఇక ఇంత ఖర్చు పెడితే జనాల మధ్యలో తిరిగిన ఇంత మధ్య ఖర్చు పెడితే
నువ్వు ఇగో మీ అన్నకు చూపించిన, ఇక నేను కొత్తది తెచ్చిన, నా అల్లుడు గట్ల గెలిచి వస్తాడేమో, గెలిచి వస్తే నా అల్లునికి ఇది నేను దొడుగుతా అని తెచ్చిన బిడ్డ. తెచ్చి నేను పావురంగా నేను ఇట్లనే దాచుకున్న బిడ్డ. ఇప్పుడు నా ఆశలన్నీ వీడు పోగొట్టినట్టేనా బిడ్డ?
ఏ గెలుతా అట్లా అయితే అనుకుంటావా?
నిన్నటిదాకా గెలుస్తారనే అన్నారమ్మా అందరూ.
మరి ఏం చెప్పను రా ఇప్పుడు నేను?
ఇట్లా అవుతుంది అనుకున్నానా?
ఆడికి పొలం కాడికి పోతే అందరు అనబట్టే మంగమ్మని అల్లుడు ఓట్ల పోటు చేస్తుండట కదనమ్మ అంటే ఆవు అని చెప్పిన వాళ్ళకి చెప్తే నీలో ఇప్పుడు పాలోళ్ళ ముందల, తోలోళ్ళ ముందల, అయినోళ్ళ ముందల, కానోళ్ళ ముందల ఇజ్జత్ విలువ ఆయన బిడ్డ. పోతే పోనీ తీరా నువ్వు, నేను విలువ పోతే పోనీ అయితే అనుకోలేదు కానీ బిడ్డ నువ్వు కూడా జర వాడు బాధపడతాడు రా, మీరు చూసుకోండి.
ఏ ఇట్లా అవుతుంది అనుకుంటున్నా అత్తమ్మ.
పైసా పోతే ఇవాళ కాకుండా రేపు సంపాదించుకోవద్దు బిడ్డ, తను పోతే సంపాదించుకోలేము.
ఒక పైసనా రెండు పైసలు 7-8 లక్షలు ఖర్చు పెడితే ఇక వేలు వేలుగా వేలు వేలే ఖర్చు పెడితే
మరి కానీ నేను అన్నట్టు నేను గెలవలేదని చెప్పి మరి మందులు ఎక్కువ తాగుతారట. నువ్వు ఆగయ్యా, నువ్వు ఆగు.
మరి జర రంజి పెట్టుకోవద్దు బిడ్డ, వచ్చి పోరడు.
చిన్న ముచ్చటనా పెద్ద ముచ్చట కాదుగా ఇది.
మరి ఏం జర అయిందో కాందో చేసుకోవద్దు. వాని ముఖం అంతా చిన్న పుచ్చుకపోయింది, ఇన్నొద్దులో లేడు, మంచిగా ఉంటే నా అల్లుడు ముఖం అట్లా వస్తుంటే ఇట్లా వెలుగుతున్న ముఖం, ఆ ముఖం అంతా గురికోబడ్డది బిడ్డ. జర మీరు వాడిని తీసుకుపోండి, తీసుకుపోయి జర మీరు అది గరిచి బుద్ధి గరిచి మంచిగా చూసుకోండి. ఇక అప్పు అయితే ఏం చేద్దురా నేను, అప్పు అయితే అప్పు తీర్పుకుందాం.
అమ్మ ఏం లేనోని వాడిని గెలిపిస్తాడు, నేను ఇన్ని చేసినోని నాకెందుకు అర్థమవుతలేదు. ఆ బోరింగ్ ఖరాబ్ అయితే ఏం చేస్తా?
ఇన్ని చేసిన అన్ని చెప్తుంటే నువ్వు ఊకోరాదురా, ఇక కొట్టొద్దని ఊరుకుంటున్న కొత్త బట్టతో నువ్వు ఊకోరాదురా, నువ్వు ఎందుకు కొడుతున్నావురా?
నేను ఆ బోరింగ్ ఖరాబ్ అయితే బోరింగ్ చేపిత్తి, అది చేపిత్తి, ఇంతగానే నేను ఎంత ఖర్చు పెట్టినా నేను.
అన్ని తాగిపిత్తివి, తినిపిత్తివి, అన్ని చేత్తివి, మళ్ళా లాస్ట్కి ఇట్లా
ఆడు ఏం చేసిండ్రా వానికి అంత ప్రచారం చేయను, ఏం చేసిండ్రా వాడు అని.
ఏం చెయ్యడు మళ్ళీ, ఏం చేయ అంటే ఏం చెయ్యరు.
నిన్నటిదాకానే ఇట్లా గెలిపిద్దాం, నువ్వే ఎమ్మెల్యే నిన్నే గెలిపిస్తా అదా లాస్ట్కి ఇట్లా చేసా.
నేను ఇంతగానో వాడవాడకు నేను
మరి
ఇట్లనే చేస్తారు బిడ్డ.
నా పోలు ఇరిగిపోతే పోలు చేయించిన, ఇంత చేయించినా కూడా జనాల మధ్యలో ఇంత
అన్ని పైసలు ఖర్చు అయ్యాయి.
పోలు ఇరిగిపోతే పోలు చేసుడు, అవి ఇరిగిపోతే ఇవి చేసుడు, అన్ని నడవాయి బిడ్డ.
అర్థం కాకపోతే నేను ఏం చేస్తారా? ఏదిరా ఇంత అర్థం ఒక్కసారి ఆలోచించరా జనాల మధ్యలో కొంచెమైనా మేలుకో రావాలి.
గెలవకుంటే తీరా మా బిడ్డ మల్లయ్య, మనకు భూమి లేదా జాగ లేదా ఏది లేకున్నా సరేరా, ఇగో ఏం చేద్దాం బిడ్డ మనము, ఏది లేకున్నా సరే బంటోతిగా కష్టం చేసుకుందామా, రాజోతిగా బతుకుదాం బిడ్డ.
ఏం చేద్దామంటే ఇక చేసిన అప్పులు ఎట్లా అన్నట్టు నా పరిచయం నాకున్నది, ఎట్లా చేయాలని ఏం కథ అని
ఉషి పోరనివిరా, నువ్వు బాధపడకురా, పైస పోతే పోని, ఇది పోయింది కదా అది పోయింది కానీ ఉండొద్దు.
గుర్తిస్తారని నేను జనాలు అంటే పైసలు ఖర్చు పెట్టి
బంటోతి కష్టం చేసుకో, మంచిగా బతుకు, చేతి నిండా పని చేసుకో బిడ్డ, కడుపు నిండా తిండి తిను.
ఇంత ఖర్చు పెట్టి ఏం జనాలలో ఏం ఇంత చేస్తామంటారు అనుకుంటే
ముఖములు ఏం నా అది లేకుండా అయిపోయి బొక్కలన్నీ బయట పడ్డే. వచ్చి పోరా నువ్వు ఎట్లు ఉండాలిరా, వచ్చి పిల్లగాని గీ అవతారం ఆడ తిండి తింటలేడురా.
ఏం చేద్దామో.
చికెన్ బిర్యానీలు అన్ని తిని వండి అన్నం అంతా రోజు అట్నే ఉంటుంది బిడ్డ.
ఆయన ఏడ తిన్నాడు, వాళ్ళకి తిని వీళ్ళకి తాగిపించుకుంటున్నా అట్లనే ఉండే ఆయన.
ఏ ఎలక్షన్లు తిరిగి ఎలక్షన్ల ముంగట తిండి ఎక్కడ తిప్పలేదు, తిండి లేదు తిప్పలేదు.
తాగి తాగుడు తాగుడు పాడు కానీ ఎంత తాగుతుంటారా రోజు?
ఈ తాగిపించి
రోజు తాగుడు అంటే ఏం లేదు, వాళ్ళకి ఇలా తాగిపించుడే. ఈయన రంది మీదనే ఉండే, ఇంకేడ తాగుడు ఆయన? తాగుడు ఉన్నదా తినుడు ఉన్నదా ఆయన?
తిండి
ఇప్పుడు
అంతేనటవా బిడ్డ?
ఎడపోయిందో తాగుడు ఎడపోయిందో జనాలలో ఇంత మార్పు వస్తుందని చేసినా కానీ ఇంతవరకు ఏది లేదు.
ఇన్ని రోజుల నుంచి వాళ్ళకి వంచుడు వీళ్ళకి వంచుడు తాగుడే ఉన్నది ఆయనది. ఆయన ఏం తింటాడు, ఆయన ఏం చేస్తాడు?
ఎన్ని ఉన్నాయి పైసలు ఇక్కడదే, దాస్తి ఇక్కడదే, పైసలన్నీ ఇక్కడదే.
ఇంకెక్కడిది ఉన్న 4 లక్షలు అన్నీ పెడితే తక్కువనా మరి?
వామ్మో, ఈరా ఏమనుంటే మిలిగి తీరా దాస్తా పైసలు ఈరా దాస్తా నేను జేబులలో ఏమన్నా తీరా
కింద ఆడకట్టుకు కింద ఆడకట్టుకు కింద ఆడకట్టుకు కింద ఆడకట్టుకు అటే పంచితే నిన్న బేస్తాడు అది ఇచ్చి అటే ఇట్టి రాత్రి తక్కువైందా?
రాత్రే లక్ష ఉడిచినాయి రాత్రి.
మిలిగి నేనంటే ఈ బిడ్డ నేను దాస్తా రాని దగ్గర ఉంటే ఖర్చు అవుతాయిరా.
పంచిన ఇంటింటికి పంచితిమి, ఇంటింటికి పంచితిని.
అవునా? ఎందుకు పంచినావు, ఏమిటికి పంచినావు?
మరి లోకమంతా లేస్తలేరా? నేను కట్టే చేసిన ఏమన్నా కొత్తగా చేస్తలేనుగా, వాళ్ళు గుర్తు పెట్టుకుని నేనేం చేయాలి?
అంతేనా? సరే తీ బిడ్డ. ఇగో బిడ్డ మీరైతే మీ అందరికి చెప్తున్న బిడ్డ, ఇగో ఈ ఓట్లల్లో కానీ మరి దాంతో ఒక ఆపరేటర్ బోపరేటర్ బిడ్డ వచ్చినా రాకున్నా కానీ మీరు పోటీ చేసినా కానీ బిడ్డ పైసలు పోయినా కానీ బాధపడకుండ్రి. ఇక మరి వాళ్ళు కూడా మరి ఏంటి ఒక కేసీఆర్కి ఏమో కొన్ని సీట్లు వచ్చినాయట. ఇంకా మనకు అది ఏందిరా మళ్ళీ అది పువ్వా?
బీజేపీ
బాగా చెప్పినాక అన్నికి రాతి ఆ పువ్వు గుర్తు కట్ట సగం వచ్చినాయట. మరి ఈసారి అయితే కేసీఆర్ అన్నకైతే తక్కువనే వచ్చినాయట బిడ్డ. మరి ఎట్లా వచ్చినా కానీ మనకైతే ఎవ్వలేం చేసేది లేదు బిడ్డ. మరి మీరు రంజి పడకుండ్రి, మీరు కూడా మా mangamma muchatlu అందరు చూడుర్రి బిడ్డ. మీ గురించే మేము చాలా కష్టపడుతున్నాం బిడ్డ. మరి మీరు మమ్మల్ని ఆదరించుర్రి. ఇక నా అల్లుని కూడా మరి అందరు ఆదరించిర్రు, ఇప్పటిదాకా తెచ్చిర్రు బిడ్డ. మీరు మమ్మల్ని ఆదరిర్రి, మా వీడియోలు చూడుండ్రి. మరి అదేంటిదిరా మల్లయ్య ఊకే చెప్పమని అంటారు, వెనక నుంచి కొడుతుండ్రా, నన్ను పొడుతుండ్రా.
యూట్యూబ్ యూట్యూబ్
యూట్యూబ్ నట ఓన్రి బిడ్డ, గట్ల ఇట్లా కొట్టుకోన్రి, గిట్లా ఇక కొట్టుకోని ఆయన రా కొట్టుకొని చూడుర్రి బిడ్డ.
గంట సింబల్ ప్రేక్షకులందరికీ, ప్రేక్షకులకు
అవేంటి రా ఏమో కొట్టమంటివి గారా, గంటలు అట్ట కొట్టుర్రు బిడ్డ.
గంట పెళ్ళి, గంట పెళ్ళి.
మళ్ళీ ఇంకేంటిరా
ఇక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
అన్ని నేర్చుకున్నాడు రా వీడు.
దాన్ని నేర్చుకోవాలి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే.
లైకులు అట కొట్టు బిడ్డ, ఊకే నన్ను కొడతారు వెనక నేను చెప్పు చెప్పు అక్క చెప్పు. లైకులు అట లైకులో బొయ్కులో కొట్టురు బిడ్డ. కొట్టి మీరు ప్రతి ఇంట్లో మీ ఆడపిల్లలో నేను ఆడపిల్లను, మీ ఇంట్లో నేనుంటే మీకు లక్ష్మి దీవనార్థి బిడ్డ. నన్ను మీ ఇంట్లో పెట్టుకోనరి, పెట్టుకొని ఆదరిండ్రి. ప్రతి ఇంట్లో మన తెలంగాణలో నేను ఉండాలి, మీ ఇంట్లో నేను ఉండాలి, నా హృదయంలో మీరు ఉండాలి బిడ్డ. నా ముచ్చట్లు చూడుండ్రి, చూసి మీరు అందరు మమ్మల్ని ఆదరియాలి. మరి మీ అందరికీ శనార్థి పెడుతున్నా, ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా మనం కష్టం చేసుకుందాం, చేతి నిండా కష్టం చేసుకొని మరి కడుపు నిండా తిని బతుకుదాం బిడ్డ. అందరూ పొలాలల్లో మరి కంపెనీలల్లో ఎక్కడన్నా ఒక్కన్నా కష్టం చేసుకొని బతుకురు బిడ్డ. మీ అందరికీ నేను చల్లంగా బతకాలని ఆయుర ఆరోగ్యాలతోని సుఖ సంతోషాలతోని భోగభాగ్యాలతో అందరూ చల్లగా ఉండురు బిడ్డ. ఆ భగవంతుని నేను దీవిస్తున్నా బిడ్డ. నా అల్లుని పోతే పోని బిడ్డ, ఇక మేము కూడా ఇంత బుక్కడంత వండుకుంటాం బిడ్డ. ఇక ఇన్ని రోజులు అంటే హోటల్లో తిన్నాడు బిడ్డ, వాడు హోటల్లో తిండొద్దు. ఇక ముఖం అంతా ఎట్లా అని చూడు, నల్లకట్ట పడ్డది ముఖం. ఇంత వండుకుంటే వచ్చిన పిల్లగాని గురించి వండి పెడితే బిడ్డ నేను ఇక ముచ్చట పెట్టుకుని తెల్లారుతుంది బిడ్డ. ఇక పోయినాయి అన్నీ పోయినాయి, పోతే పోనీతి ఇంత వండుకొని తింటాం. వండుకొని తిన్నాక మళ్ళీ మీ దగ్గరకు వస్తాం బిడ్డ. మా ముచ్చట్లయితే మీరు మరవకుండా చూడుర్రి. దేవుడు అయితే ఎక్కడో ఉండడు బిడ్డ. మరి మీరే మా దేవుళ్ళు, ప్రేక్షక రూపంలోనే దేవుళ్ళు వస్తారు. మమ్మల్ని ఆదరిర్రి. మమ్మల్ని ఆదరించే ప్రతి ఒక్క బిడ్డ దేవుళ్ళే మా అందరికీ. ఇక మా మంగమ్మ పోతుంది, మళ్ళీ వస్తాం మీ దగ్గరికి. ఇక పోయేస్తా బిడ్డ.